టీ కాఫీ స్టాల్స్లలో ఈ మధ్య బెల్లంతో తయారు చేసే ఫిల్టర్ కాఫీని ఇస్తున్నారండి. చాలా టేస్టీగా ఉంటాయి. అదే టేస్ట్ తోటి మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ ఫస్ట్ మనము ఫిల్టర్ చేసుకోవాలండి ఈ కాఫీ డికాషన్ని. ఒక రెండు స్పూన్లు ఫిల్టర్ కాఫీ పొడిని తీసుకొని ఫిల్టర్లో వేసేసి ఒక గ్లాస్ బాగా మరిగించుకొని వాటర్ని దీంట్లో వేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇవి నిదానంగా దిగుతాయి అన్నమాట. డికాషన్ మనకి చిక్కగా వస్తాయి. ఇప్పుడు రెండు స్పూన్ల కాఫీ పొడి డికాషన్ ఐదుగురికి వస్తుందండి బాగా. ఇది పక్కన పెట్టిన తర్వాత మనం పాలు మనం ఎంతమందికి తాగాలనుకుంటామో అన్ని కప్పులు పాలు తీసుకోవాలి. నేనైతే ఇద్దరికి చేస్తున్నా. రెండు కప్పులు పాలు తీసుకొని వీటిని స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలండి. ఒకసారి పొంగు, ఒకసారి రెండు సార్లు పొంగు వచ్చేదాకా ఉంచి బెల్లాన్ని ఒకటిన్నర టీ స్పూన్ వేసుకోవాలి. ఈ కాఫీకి ఒకటిన్నర టీ స్పూన్ సరిపోతుందండి. వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక్క నిమిషం అట్లా మరగనివ్వాలన్నమాట. పాలు ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటుందండి కాఫీ. నేనైతే ఇక్కడ నార్మల్ బెల్లమే దంచేసానండి. మామూలుగా అయితే తాటి బెల్లం వేసిస్తారు షాపులలో, దొరికితే అదే వేసుకోవచ్చు. ఇంకా ఫిల్టర్ నేను కొంచెం దిగినాయండి, ఆ దిగినంత వరకు సరిపోయాయి ప్రస్తుతానికి వేసాను. ఇవి నిదానంగా దిగుతాయి అనమాట. ఉదయం చేసుకోవాలంటే నైట్ కింద చేసి పెట్టుకున్నామంటే బాగా తొందరగా ఈజీగా అవుతుంది. ఇంకా ఈ మరిగే పాలల్లో ఆ డికాషన్ వేసి ఒక్కసారి అట్లా కలిపేసి ఇంకా గ్లాసులలో పోసుకోవటమేనండి. ఎక్కువసేపు కాగనివ్వకూడదు. చాలా టేస్టీగా సేమ్ షాప్లో చేసినట్లే వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే కనుక మీకు. Thank you for watching అండి.